ఇంకా అందని ఉద్యోగుల జీతాలు. అవును, జీతాలు మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నెల జీతాలు ఇంకా అందక చాలామంది అయితే బాధపడుతున్న పరిస్థితి అయితే ఉందన్నమాట. ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించాలి. విద్యాశాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు నేటి వరకు కూడా డిసెంబర్ నెల జీతాలు రాలేదని వెంటనే చెల్లించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు చిరంజీవి గారు అయితే రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా అయితే డిమాండ్ చేయడం జరిగింది. డిసెంబర్ నెల జీతాలు కొన్ని ఉద్యోగ సంఘాలు పెన్షనర్లకు చెల్లించారని, అయితే నేటి వరకు కూడా విద్యాశాఖలో దాదాపు రెండు లక్షల మంది ఉపాధ్యాయులకు జీతాలు మంజూరు చేయలేదని, బ్యాంక్ లోన్స్, ఈఎంఐ కట్టింగ్స్, నూతన సంవత్సర ఖర్చుల రీత్యా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రభుత్వం నిలబెట్టుకోవడం లేదని, ఉపాధ్యాయుల జీతభత్యాల చెల్లింపులు ఆలస్యం చేస్తున్నారని ఈ విధానం సరికాదన్నారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతగా ఎదురు చూస్తున్న పన్నెండవ పీఆర్సీకి సంబంధించి మధ్యంతర భృతిని ప్రకటించాలని కోరారు. ముఖ్యంగా జీతాలు ఒకటో తారీఖున ఇవ్వాలని ఇదేం పద్ధతి అని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఆల్రెడీ నాలుగో తారీఖు వచ్చినా కూడా జీతాలు పెన్షన్లు రాకపోవడంతో చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారని కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ డిసెంబర్ నెలకు సంబంధించి జాదా జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.